ఆయన అక్కడే ఉండమను, నేనే వస్తా. నేను అధికారులు పిలిపాను, ఎక్కడ అవినీతి జరిగిందో చూపిమ్మను. నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధం. ఆ వర్క్ పైన అవినీతి జరిగిందని ఆయన నిరూపిస్తే ఆయన ఎక్కడ వస్తే అక్కడ మేము ఆయన పిలిచిన చోటుకు వస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఛాంబర్లోన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మొన్న ప్రసన్నములో ఉమ్మి సలీం కొన్ని వర్కుల మీద ఎమ్మెల్యే మీద నింద వేయడం జరిగింది. గౌరవనీయ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ అన్న మీద ప్రసన్న వారిలో శవాల మీద డబ్బులు వేరుకుని తింటున్నావని లేనిపోని మాటలు మాట్లాడి నింద వేయడం జరిగింది. దానికి పూర్తిగా ఎవిడెన్స్ తీసుకుని దానికి సంబంధించిన వర్క్, కాంట్రాక్టు, బిల్లు డీటెయిల్స్ తీసుకుని ఈరోజు మీ ముందు ఆదోని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం, చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆ వర్క్ దాదాపు 19,50,000 శాంక్షన్ జరిగింది. దాంట్లోన 78 లక్షల వర్క్, అంటే వర్క్ 78 లక్షల శాంక్షన్ కావడం జరిగింది. కానీ 40 లక్షలు ఈ చిమ్ మిషన్, అంటే శవాలు కాల్చేదానికి మిషన్, అది కాంట్రాక్ట్కి ఎవరికి సంబంధం లేదు. అది డైరెక్ట్ కాంట్రాక్ట్ పేరు ఇది మోట్ ఎమిషన్ హైదరాబాద్, డైరెక్ట్ వాళ్ళే పంపించినారు. మోట్ ఎమిషన్ అంటే డైరెక్ట్ హైదరాబాద్ సంబంధించి ఆ మిషన్ పంపించినారు. ఆ 78 లక్షలోన కాంట్రాక్టు గోవర్ధన్ రెడ్డి బేస్మెంట్ వరకు పని జరిగింది. ఆ పని జరిగినా కూడా పూర్తిగా ఆయనకి ఇంతవరకు బిల్లు రాలేదు. మీకు ఈ ప్రెస్ వాళ్ళకి కానీ అందరికి కానీ పూర్తి ఎవిడెన్స్ కానీ అందరికి కాపీలు ఇస్తాం, మీరు పూర్తిగా చూసుకోవచ్చు. కానీ ఆ ఫండ్స్ కూడా రిటర్న్ వెళ్ళిపోయింది. కాంట్రాక్టు అగ్రిమెంట్తో నుంచి కాంట్రాక్ట్ సహా బిల్లు ప్రతి ఒక్క పేపర్ మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తాం, మీరు బాగా ఖచ్చితంగా చూసుకోవచ్చు. అక్కడ డబ్బు వచ్చి శాంక్షన్ అయింది వాస్తవమే, కానీ కట్టడం కాంట్రాక్ట్ కట్టినారు, కానీ అక్కడ బిల్లు రాలేదు, మళ్ళీ వెనక్కిపోయింది. పూర్తి దీని మీదే తెలుసుకుని మాట్లాడితే మంచిది. నోరు ఏది ఉందో అది మాట్లాడి జనాలు మెచ్చుతారు, జనాలు వింటారు అని అనుకుంటే అది మంచిది కాదు. అన్ని రోజులు ఏం మంచిది కాదు. ఏదన్నా మాట్లాడేటప్పుడు పూర్తిగా ఎవిడెన్స్ తీసుకుని మా నాయకుడి మీద మాట్లాడితే మంచిది, కానీ అబద్ధాలు కానీ మాట్లాడినా అంటే నోరు జాగ్రత్త పెట్టుకో సలీం అని మీకు హెచ్చరిస్తున్నా. ఎందుకంటే అక్కడ వర్క్ చేసిన కాంట్రాక్ట్కే బిల్లు రాలేదు.
అక్కడ వచ్చిన ఒక మిషన్, డైరెక్ట్ హైదరాబాద్ వచ్చిన మిషన్ అక్కడ యాంజాల్లో ఉంటుంది, పోయి చూసుకోవచ్చు. ఊకే ఏదో మీ ఉంటే అది నీ భ్రమ. పూర్తి ఎవిడెన్స్ ఉంది, మీరు ఏదైనా ఉన్నా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి వర్క్ దగ్గర నుంచి, కాంట్రాక్ట్ దగ్గర నుంచి అన్ని డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. మీకు అన్ని ఒక్కొక్క కాపీ ఇస్తాం, మీరు చూసుకోవచ్చు. కనీసం కాంట్రాక్ట్కే డబ్బులు రాని పరిస్థితుల్లో కాంట్రాక్టే బాధపడుతుంటే ఎట్లా మాట్లాడాలనిపించాయి నీకు? శవాల మీద డబ్బులు తినే అంత నీచమైన రాజకీయాలు నీకు ఉండొచ్చు, నీవు చేసిండొచ్చు. కానీ నీవు చేసింటావని అందరూ చేసింటారని అనుకోవడం నీ పొరపాటు. అది రాజకీయంలోనూ కౌంటరు విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి, కాదని మేము. కానీ మాట్లాడేటప్పుడు కొన్ని విలువలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి తెలుసుకుని మాట్లాడితే మంచిది. అదొకటి. ఇంకొకసారి ఏదన్నా నింద వేసేటప్పుడు, ఒక కౌంటర్ ఇచ్చేటప్పుడు ఆలోచించుకో. ఇక్కడ ఎవరేమో ఏమన్నారు కదా, ఏం చేయరు కదా అని అనుకోవద్దు. అన్ని టైర్లు ఇది ఎట్లా ఉండవు. ఏమిటి ఇక్కడ భయపడే వ్యక్తులు కాదు. అంత నీవు మాట్లాడినంత మాత్రాన ఇక్కడ ఆదోని ప్రజలు నిన్ను ఏదో మెచ్చుకుంటారని అనుకోవడం నీ పొరపాటు. నీవు ఒక వార్డు మెంబర్ గెలుకున్నాడు, నీవేంత నీ మాట మాట్లాడేది? ఒక నాయకుడిని మాట్లాడితే నీ మెప్పు కోసం, నీ ముందు పోయేదాని కోసం మాట్లాడతావు. కానీ ఏదో ఒక ప్రజలకు కానీ వాస్తవాలు కానీ నువ్వు ఎప్పటికీ ఈ రోజు వరకు ఏది మాట్లాడు. అదేదున్నా రాజకీయమే చేస్తావు కానీ ప్రజల కోసం చేసింది ఒకటి లేదని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. చెరువులో ఉన్నవి అవి తాగడానికన్నా కానీ ఏదో వాడుకునేదానికి కానీ వదలాలని మా కౌన్సిల్ చాలామంది చైర్పర్సన్కి, కమిషనర్కి చెప్పడం జరిగింది. అలాగే పెడితే రాబోయే వర్షాల్లో కూడా వర్షాలు వస్తాయి. ఆ కొత్త నీళ్ళు మరి పాత నీళ్ళు కలిస్తే రేపొద్దున మళ్ళీ ఈ నీళ్ళు ఆ వాటర్ కూడా గలీజ్ అయిపోతామని ఆ రోజు చాలామంది కౌన్సిలర్ సమావేశంలో చర్చ జరిగింది. అవి ఏదన్నా వాటర్ కానీ ఏదైనా టెస్టింగ్ పంపించి వాడుకునే కానీ తాగడానికి కానీ వదలాలా, అలాగే పెడితే ఏదైనా అవి తాగడానికి రాలేకుంటే వాటి మరి వాటర్ని మళ్ళీ మనం బయట కొట్టాలని ఆ రోజు కౌన్సిలర్లు తీర్మానం చెప్పడం జరిగింది. అదేవిధంగా అది ఈ ఎలక్షన్ పోయిన తర్వాత అది ఏదైనా ఉన్నా చేస్తాం సార్ అని మాకు వివరణ ఇవ్వడం జరిగింది. టెస్టింగ్ కూడా పంపించినాము. అదేవిధంగా ఈరోజు అక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ కొట్టడం అక్కడ అధికారులు పోయినారు. కానీ ఇప్పుడు ఉన్న కూటమి కొంతమంది ఎమ్మెల్యే, కొంతమంది ఎమ్మెల్యే కానీ కొంతమంది కూటమి నాయకులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము వాటర్ క్లీన్ చేపిస్తున్నాము, మేము వాటర్ కొట్టిస్తున్నాము, అక్కడ ఉన్న ఏదన్నా అభివృద్ధి చేస్తున్నాము అని ఈరోజు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకటంటే ఒకటి మేము చెప్పగలదు ఒకటి, అయ్యా ఏదున్నా మున్సిపాలిటీ చైర్పర్సన్ మేము తీర్మానం చేసి ఏదైనా మా ఆలోచన మేము నిర్ణయం తీసుకుంటే ఏదన్నా మున్సిపాలిటీ ఉన్న అధికారులు కూడా ముందుకు పోయి పనిచేయాల్సిన ఆస్కారం ఉంది. ఇది మేము ఆల్రెడీ ముందే చర్చించుకుని ఈ నిర్ణయం తీసుకుని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాల ప్రకారంగా ఈరోజు అధికారులు పోయి అక్కడ వాటర్ వదలడం జరిగింది. కాబట్టి దయచేసి ఆదోని ప్రజలకి అందరూ తెలియజేస్తాము, ఏదున్నా ఒక మున్సిపాలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ చైర్పర్సన్ కాబట్టి ఆ ప్రజలకి అందరికీ ఏ విధంగా ముందు చర్చించినాక ఏమో అభివృద్ధిలో ముందుంటాము. ఏదేమో మా నిర్ణయం బట్టి ఆ రోజు అది జరిగింది కాబట్టి అది చెప్తున్నాం ఆదోని ప్రజానీకానికి. ఏమన్నా ఏ రాబోయే రోజు ఈ రెండేళ్ళు మాకు ఉండే కాల పరిమితం మాకు ఉండే కౌన్సిలర్గా మాకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సాయిపేద నాయకత్వంలో పనిచేస్తామని ఈ మీడియా ద్వారా మీకు అందరికి తెలియజేస్తున్నా. ఈ ఇచ్చిన అవకాశాన్ని మీకు అందరికీ చేతులు వచ్చి మొక్కుతున్నా. జరిగిందని మేము చెప్తున్నా. పూర్తిగా ఎవిడెన్స్ వర్క్ పైన 78 లక్షలు శాంక్షన్ అయింది. అక్కడ 1 కోటి 19 లక్షలున 40 లక్షలు మిషన్కి పోయి అక్కడ మన శవాలు కాసే మిషన్ అది డైరెక్ట్ హైదరాబాద్ నుంచే పంపించినారు. కాబట్టి ఎక్కడి అవినీతి జరిగింది ఆయన అని ఆయన మాకు చూపించాలని అంటున్నాం. ఇక్కడ అవినీతి కాదు, మా కాంట్రాక్ట్ పనిచేసిన వాళ్ళకే డబ్బులు రాలేదు. పని చేసిన వాళ్ళకే బేసిమెంట్ వరకు కాంట్రాక్ట్ పని చేసినాడు, ఆయనకే డబ్బులు రాలేకున్నప్పుడు ఎక్కడ అవినీతి జరిగింది చూపిమని ఆయన మేము ఎక్కడ రావాలంటే అక్కడికి వస్తాం. ఆయన మీరు ఆయన అక్కడే ఉన్నాను, నేనే వస్తా, నేను అధికారులు పిలిపాను, ఎక్కడ అవినీతి జరిగిందో చూపిమ్మను, నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధం. ఆ వర్క్ పైన అవినీతి జరిగిందని ఆయన నిరూపిస్తే ఆయన ఎక్కడ వస్తే అక్కడ మేము ఆయన పిలిచిన చోటుకు వస్తాం.